హాయ్ అండి, welcome to grandma channel. నేనైతే ఇడ్లీ వేస్తున్నానండి. ఒక ప్లేటు ఇడ్లీ వేసా మా మనవడి కోసమని. ఇడ్లీ పిండి రుబ్బాను, అందరం ఇడ్లీ తిందాంలని డిసైడ్ అయిపోయింది. దీంట్లో కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటే బాగుంటుందంట, వేస్తున్నాను. ఓకే అండి, ఇప్పుడు అట్టేద్దాం. అయ్యేలా చూపిస్తాం. పెనం పెట్టి స్టవ్ వెలిగించాను. ఈ అట్టుకు కూడా మనం నెయ్యి రాసుకున్నాం. ఇడ్లీ వేయి వేయను అని అంటున్నాను అని ఆశ్చర్యపోకండి. ఇడ్లీ సరే, ఇడ్లీ తినం, ఎప్పుడన్నా దోశ వేసుకుంటాం. అది ముడి బియ్యంతో దోశ. దీనికి మూత పెట్టాలి. ఇప్పుడు
అట్టు అయితే రెడీ అయిపోయిందండి. ఇలా అట్లు వేసేసుకున్నాక కొంచెం
అట్టు కూడా అయిపోయింది. అలాగే పక్కన ఇడ్లీ కూడా అయిపోయింది. ఆపేసాను స్టవ్. ఓకే అండి.
ఇదిగోండి ఇడ్లీ పిండితో అవన్నీ వేసి అట్టేసాను కదండి. అలాగే ఇదిగోండి ఇదిగోండి చట్నీ. ఇది ఒక్కడికే కాదండి, దడుచుకోబాకండి, ఇది మా ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఇలా మీకు చూపిద్దామని పెట్టా. చూసారా ఎంత స్మూత్గా ఉన్నాయో అట్టు. అదే చెప్పే కదండి, దీంట్లో వేసినవి నాకు తెలీదు. ఏ దాంట్లో కరివేపాకులో ఏముంటుందో, క్యారెట్లో ఏముంటుందో, ఉల్లిపాయలో ఏముంటుందో, కరివేపాకులో ఏముంటుందో, అంటే దాంట్లో ఉన్న న్యూట్రిషన్ నాకైతే తెలీదు. కాబట్టి వాళ్ళు కోసిచ్చారు, వేశాను నేను. మీకు తెలిస్తే కనుక చెప్పండి, లేదంటే మీ పక్కన వాళ్ళని అడిగి చెప్పండి ఆ న్యూట్రిషన్ ఏంటో. వీడియో వెళ్ళి శాంతం చూసి అప్పుడు నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఓకే అండి, బాయ్. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.